ప్రతిరోజు వివిధ ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి cinema varthalu గురించి తెలుసుకుంటాం కదా. అదే క్రమంలో ఈరోజు cinema varthalu ఏంటో తెలుసుకుందాం. ముందుగా వెలుగు దినపత్రికలో cinema పేజీలో ఏముందో చూద్దాం. దసరాకు అఖండ 2 తాండవం. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతున్న క్రేజీ ప్రాజెక్ట్ అఖండ 2 తాండవం. గతంలో వీరిద్దరి కలయికలో వచ్చిన అఖండ సినిమాకు ఇది సీక్వెల్. ఇప్పటికే హైదరాబాద్, కుంభమేళా, హిమాలయాల్లో కొన్ని సీన్స్ చిత్రీకరించారు. ప్రస్తుతం జార్జియాలో షూటింగ్ జరుగుతోంది. మంగళవారం బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా సోమవారం ఈ మూవీ టీజర్ను రిలీజ్ చేశారు. ఇందులో బాలయ్య గెటప్ సినిమాపై అంచనాలను పెంచుతోంది. నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ డైలాగ్ చెబుతూ విలన్స్ ఆట కట్టించడం ఆకట్టుకుంది. త్రిశూలాన్ని మెడకు తగిలించుకుని ఊచకోత కోయడం టీజర్కు హైలైట్గా నిలిచింది. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాపై క్యూరియాసిటీని పెంచుతోంది. ఈ దసరాకి థియేటర్లో తాండవం అంటూ సెప్టెంబర్ 25న సినిమాను విడుదల చేయాలన్నట్టు ప్రకటించారు. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో ఆది పినిశెట్టి విలన్గా నటిస్తున్నాడు. తేజస్విని నందమూరి సమర్పణలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపిచంద్ వీళ్ళు ప్రొడ్యూసర్గా ఉన్నారు. సో ఇది బాలకృష్ణ సంబంధించి. బాలకృష్ణ అనగానే ముఖ్యంగా బాలకృష్ణ బోయపాటి శ్రీనివాస్ కాంబినేషన్ అనగానే మనకి హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. గతంలో మనం చూసాం, గతంలో దీనికంటే ముందు ఏదైతే అఖండ ఉందో, అఖండ ఏ రేంజ్లో జనాల్ని ఆకట్టుకుందో మనకు తెలుసు. అయితే ముఖ్యంగా నిన్న ఒక టీజర్ అయితే రిలీజ్ అయింది. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి బర్త్డే సందర్భంగా నిన్ననే టీజర్ అయితే రిలీజ్ చేశారు. టీజర్లో ముఖ్యంగా ఆ మెడ చుట్టూ త్రిశూలం తిరిగేటువంటిది ఏదైతే ఉందో ఆ షాట్ ఆ యూత్ని అందరినీ కూడా బాగా ఆకట్టుకుంది, బాలకృష్ణ అభిమానులు. కానీ నిజానికి అది పాసిబుల్ అనేది సెకండ్ థింగ్. సో బాలకృష్ణ చిటికేస్తేనే ట్రైన్స్ ఆగుతాయి, అలాంటిది ఫ్యాన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. మిగతా హీరోల కంటే కూడా బాలకృష్ణ ఇటువంటి ఏ స్టంట్ చేసినా కూడా వాళ్ళ ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఈ క్రమంలో నడుచుకుంటూ వెళ్తుంటే ఆ త్రిశూలం మెడ చుట్టూ తిరగడం అనేది ప్రాక్టికల్గా పాసిబుల్ కానప్పటికి కూడా బాలకృష్ణ చేశాడు కాబట్టి ఆ యొక్క ఊచకోతని బాగా ఎంజాయ్ చేశామని చెప్పేసి బాలకృష్ణ అభిమానులు అయితే సోషల్ మీడియాలో కామెంట్స్ పెడతా ఉన్నారు. ఏది ఏమైనా కూడా ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా అయితే ఉంది. బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్లో ఏ రేంజ్లో అయితే అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ రేంజ్లో అయితే ఉంది అని చెప్పవచ్చు. అదేవిధంగా తమన్, బాలకృష్ణ అంటాడు నందమూరి తమన్ అని. సో బాలకృష్ణ తమన్ కాంబినేషన్ అనగానే హై ఎక్స్పెక్టేషన్స్లో హై వోల్టేజ్ సౌండ్ అయితే వినిపిస్తారు. ఇదే క్రమంలో ఈ టీజర్ యొక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదిరిపోయిందని చెప్పాలి. నిజానికి గూస్ బంప్స్ వచ్చేటువంటి ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ విజువల్స్ తోటి ఆకట్టుకుంది. ఆ హిమాలయాల్లో షూట్ చేసిన షూటింగు, సో ఆ బ్యాక్డ్రాప్ కానీ ఎవ్రీథింగ్ is others అని చెప్పొచ్చు. ఏదేమైనా కూడా బాలకృష్ణకి వచ్చే దసరాకి అద్భుతమైన హిట్ రాబోతుందని అయితే ముందుగానే సంకేతాలు అయితే అందాయని చెప్పవచ్చు. ఇది బాలకృష్ణ అఖండ సంబంధించినటువంటి న్యూస్. ఇకపోతే చిరంజీవి చిరు మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్లో పాల్గొంటూ సూపర్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. రీసెంట్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో షూటింగ్ మొదలుపెట్టగా ఇటీవల ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేశారు. హైదరాబాద్లో వేసిన స్పెషల్ సెట్లో ఈ షూటింగ్ షెడ్యూల్ జరిగింది. చిరంజీవితో పాటు ఇతర నటీనటులు ముఖ్యమైన సన్నివేశాల్లో చిత్రీకరించారు. నెక్స్ట్ షెడ్యూల్ డెహ్రాడూన్లో జరుగుతుంది. దీనికోసం చిరంజీవితో పాటుగా టీం అంతా డెహ్రాడూన్ వెళ్లారు. అక్కడ ఓ సాంగ్తో పాటు కీలక సన్నివేశాలను చిత్రీకరించబోతున్నట్టుగా తెలుస్తుంది. చిరంజీవి కెరీర్లో 157వ సినిమాగా ఇది. ఇందులో ఆయన వింటేజ్ లుక్లో కనిపించనున్నారు. నయనతార హీరోయిన్ నటిస్తుంది. సో ఇది చిరంజీవి సంబంధించినటువంటి షూటింగ్ వివరాలు. చిరంజీవి గారు ఇప్పుడు డెహ్రాడూన్లో ఉన్నారు. డెహ్రాడూన్లో ఈ యొక్క ఏదైతే అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కుతున్న cinema శరవేగంగా షూటింగ్ జరుగుతుంది. ఆల్రెడీ మనం 2 డేస్ బ్యాక్ అనుకున్నాం, యంగ్ హీరోల కంటే కూడా స్పీడ్గా ఈ యొక్క హీరోస్, సీనియర్ హీరోస్ దూసుకెళ్తున్నారు అని చెప్పేసి దాంట్లో మనం అనుకున్నాం వెంకటేష్, చిరంజీవి ఏ విధంగా అయితే back to back సినిమాలు చేస్తున్నారు, అలానే బాలకృష్ణ. సో యంగ్ హీరోల కంటే కూడా వీళ్ళే చాలా స్పీడ్గా సినిమాలు కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో అనిల్ రావిపూడి ఏదైతే కామెడీ అండ్ వింటేజ్ లుక్లో ఉండే చిరంజీవి ఒక ఫ్యామిలీ అండ్ కామెడీ కాంబినేషన్లో వచ్చేటువంటి ఈ యొక్క కథ ఖచ్చితంగా అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటుంది. ఈ మధ్యకాలంలో చిరంజీవికి గత 15-20 సంవత్సరాలుగా మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ అనేది లేదని చెప్పాలి. మంచి కామెడీ టైమింగ్తో చేసే చిరంజీవికి అటువంటి cinema లేకపోవడం, ముఖ్యంగా అన్నీ కూడా హీరో బిల్డప్ షాట్స్, అట్లా ఉండేటువంటి షాట్స్, బ్యాక్డ్రాప్లో ఒక ఫైట్స్ ఎక్కువ ఇలాంటివి తప్పించి కామెడీ అనేది తగ్గింది ఈ మధ్య. సో ఆ కామెడీ ఏదైతే చిరంజీవి నుంచి అటువంటి కామెడీని కోరుకునే అభిమానులకు మాత్రం ఒక మంచి ఫీస్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే అనిల్ రావిపూడి సినిమాలో ఫస్ట్ cinema నుంచి మనం చూస్తున్నాం కామెడీకి ఒక పెద్ద పీట వేస్తారు ఆయన. సో ఎంత అగ్రెసివ్గా హీరో ఉన్నప్పటికీ కూడా ఒక కామెడీ ట్రాక్ అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది, ప్రధానంగా ఉంటుందని చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే రీసెంట్గా రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నంతో అది మరొకసారి ఆయన యొక్క కామెడీ టైమింగ్, కామెడీ సత్తా, కామెడీ స్క్రీన్ ప్లే ఎలా ఉంటుందో చూపించారు. అలానే మనకు తెలుసు F2, F2, F3 కానీ ఇవన్నీ కూడా కామెడీ ప్రధానంగా ఉన్నటువంటి సినిమాలు. సో ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు. అలాంటిది వచ్చే దసరాకి, వచ్చే సంక్రాంతికి చిరంజీవి సినిమాతోటి ఆయన వస్తున్నట్టుగా ఆల్రెడీ ప్రకటించారు. సో ఇది చిరంజీవి సంబంధించినటువంటి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చే సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్. ఇక ఎన్టీఆర్ వార్ 2 తనదైన యాక్టింగ్తో గ్లోబల్ లెవెల్లో మంచి ఇమేజ్ తెచ్చుకున్న ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న చిత్రం వార్ 2. హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం. రీసెంట్గా రిలీజ్ చేసిన టీజర్తో సినిమాపై అంచనాలు పెరిగాయి. అలాగే టీజర్లో ఎన్టీఆర్ లుక్, స్టైలిష్ గురించి ప్రతి ఒక్కరు చెప్పుకోవడంపై ఈ మూవీ కాస్ట్యూమ్ డిజైనర్ ఆనందం వ్యక్తం చేశారు. ఇది ఎన్టీఆర్ సంబంధించిన లుక్ నిజంగా కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పాలి. బాలీవుడ్కి తగ్గట్టుగానే లుక్ ఉంది. గతంలో ఉన్న ఎన్టీఆర్ కంటే కూడా ఈ యొక్క ఎన్టీఆర్ గెటప్ అయితే బాగుందని చెప్పాలా. ఖచ్చితంగా ఈ యొక్క ఎన్టీఆర్కి ఏదైతే బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన ఫస్ట్ సినిమాగా చెప్పుకోవచ్చు కాబట్టి డైరెక్ట్ cinema అంటే గతంలో ఎన్నో సినిమాలు డబ్బింగ్ అయ్యాయి. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ cinema కూడా అద్భుతమైన విజయం సాధించింది హిందీలో కూడా. ఈ క్రమంలో డైరెక్ట్ హిందీ మూవీలో చేస్తున్నటువంటి ఈ వార్ 2 కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది టీజర్కి.
ఇక బ్రోకోట్తో నిర్మాతగా ఓకే తమిళ రవిమోహన్ ప్రొడ్యూసర్గా మారాడనేది ఒక న్యూస్. అలానే మోడ్రన్ మెరుపులు, బ్యాక్ టు బ్యాక్ సూపర్ హిట్స్తో ఫుల్ జోష్తో ఉంది మీనాక్షి చౌదరి. లక్కీ భాస్కర్, సంక్రాంతికి వస్తున్న చిత్రాలతో బ్లాక్ బాస్టర్ సక్సెస్లు అందుకున్న మీనాక్షి చౌదరి ప్రస్తుతం వరుస చిత్రాలతో దూసుకెళ్తోంది. మరోవైపు సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే ఈమె తన గ్లామరస్ ఫోటోలతో యూత్ను ఆకట్టుకుంటుంది. ఒకవైపు చీరకట్టుల్లో ట్రెడిషనల్గా కనిపిస్తూనే మరోవైపు మోడర్న్ కాస్ట్యూమ్స్లో మెరిసిపోతోంది. తాజాగా ఇలా లైట్ గ్రీన్ కలర్ డ్రెస్లో ఫిదా చేసింది. ప్రస్తుతం నాగ చైతన్య హీరోగా విరూపాక్ష ఫేమ్ కార్తీక్ వర్మ దండు తెరకెక్కిస్తున్న మైథలాజికల్ థ్రిల్లర్లో ఆమె నటిస్తున్నారు. ఇందులో ఆమె ఆర్కియాలజిస్ట్గా కనిపించబోతుంది. అలానే నవీన్ పోలిశెట్టికి జంటగా అనగనగా ఒక రాజు చిత్రంలో కూడా హీరోయిన్గా నటిస్తుంది. తాజాగా ఓ తమిళ చిత్రంలోనూ అవకాశం అందుకున్నట్లుగా సమాచారం. ఏది ఏమైనా యంగ్ హీరోలతో మాత్రమే నటిస్తానని షరతులు పెట్టకుండా సీనియర్ హీరోలకు జంటగా నటించడం ఆమె కెరియర్కి కలిసి వస్తుంది. సో నిజంగా గ్లామరస్ హీరోయిన్లలో అగ్రభాగంలో చెప్పవచ్చు ఇప్పుడున్నటువంటి దాంట్లో. అంటే రష్మికని మనం ఎందుకంటే బాలీవుడ్కి వెళ్ళి అక్కడ బిజీగా ఉంది. మన సౌత్ ఇండియాలో ముఖ్యంగా తెలుగులో చేసేటువంటి నటీ మణుల్లో చూస్తే ఫస్ట్ చైర్ అని చెప్పవచ్చు. ఒక విధంగా మంచి క్రేజీ ఆఫర్స్తో ఉంది. స్త్రీలకి పోటీగా చాలా అవకాశాలను తీసుకుంటున్నటువంటి మంచి glamorous heroine Meenakshi. So Meenakshi Chaudhary recent hit మనం చూసాం, లక్కీ భాస్కర్, అలానే సంక్రాంతికి వస్తున్నాం. రెండు cinema కూడా బ్లాక్ బ్లాస్టర్ హిట్ అయినాయి. దీంతో తెలుగులో మంచి అవకాశాలు వస్తున్నాయి. అలానే తమిళ్లో కూడా ఒక cinema సైన్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి యూత్ హీరోయిన్స్ అందరూ కూడా యూత్ హీరోలతో చేయడానికే ఎక్కువ ఇష్టపడతారు. కానీ తన అలా కాదు, తన ఇమీడియట్గా మనం సెకండ్ మూవీనే వెంకటేష్ తోటి చేయడం చూసాం మనం. వెంకటేష్ లాంటి సీనియర్ హీరోతో కూడా హీరోయిన్గా చేయడం అనేది ఆమెకి కలిసి వచ్చింది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు చిన్న హీరోల కంటే కూడా పెద్ద హీరోలు అంటే సీనియర్ హీరోలు ఎక్కువ సినిమాలు చేస్తున్నారు, ఎక్కువ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళు సీనియర్స్ కాబట్టి వాళ్ళ యొక్క ఆ కథలో భాగంగా పెళ్లికి ముందు ప్రేమలో పడ్డట్టు అటువంటి ఏదైతే బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి స్టోరీలో యంగ్ హీరోయిన్ కావాలి అనే ఉద్దేశంతో పెడుతున్నారు. దానికి ఇట్లాంటి హీరోయిన్లు ఒప్పుకోవడం అనేది ఖచ్చితంగా వీళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. అదేవిధంగా అడ్వాంటేజ్ తోటి చాలా సినిమాల్ని చాలా అవకాశాలని కొల్లగొడుతుంది అనేది ఒక ఫిలిం నగర్ వార్తలు. సో దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఇక్కడ. సో ఇంకా ఇవి అండి ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి cinema varthalu. రేపటి cinema వార్తలతో మళ్ళీ కలుద్దాం.